చంగూర్ బాబా ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఏ నోట విన్నా ఇదే పేరు వినిపిస్తోంది. తాయెత్తులు అమ్మే స్థాయి నుంచి కోటీశ్వరుడిగా మారిన 78 ఏళ్ల చంగూర్ బాబా అక్రమాలు మామూలుగా లేవని ఈడీ దర్యాప్తులో తేలింది. ఉత్తరప్రదేశ్కు చెందిన కరీముల్లా షా అలియాస్ చంగూర్ బాబా మొదట గ్రామ గ్రామానికి సైకిల్పై తిరుగుతూ తావీజ్లు, రత్నాలను విక్రయించేవాడు. 2015 నాటికి ఆయన పీర్ బాబా, హజరత్ బాబా జలాలుద్దీన్గా తన పేరును మార్చుకుని తనను తాను సూఫీ బోధికుడిగా ప్రచారం చేసుకున్నాడు. ఇక చంగూర్ అనే పేరు అతనికి ఆయన శారీరక లక్షణం నుంచి వచ్చింది. ఒక చేతిలో 6 వేళ్లు ఉండడంతో అతనికి చంగూర్ అనే పేరుతో పిలిచేవారు. బలరాంపూర్ జిల్లాలోని రెహ్రా గ్రామంలో నివసించే చంగూర్ బాబా మత మార్పిళ్లను ప్రోత్సహించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. పేదలు, వితంతువులను లక్ష్యంగా చేసుకుని మత మార్పిళ్లు చేయించారనే విమర్శలున్నాయి. బలరాంపూర్ జిల్లా నుంచి క్రమక్రమంగా ఇండో నేపాల్ సరిహద్దు ప్రాంతానికి చంగూర్ బాబా నెట్వర్క్ విస్తరించింది. బలరాంపూర్ జిల్లాలోని చాంద్ ఔలియా దర్గా నుంచి చంగూర్ బాబా తన నెట్వర్క్ను నిర్వహించాడు. ఆయనే నిర్వహించే మతపరమైన మీటింగులకు దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరయ్యేవారు. ఇటీవల చంగూర్ బాబాతో పాటు అతని అనుచరులు వివిధ ఇస్లామిక్ దేశాలకు 50 సార్లకు పైగా ప్రయాణించినట్టు ఈడీ దర్యాప్తులో తేలింది. చంగూర్ బాబా గత దశాబ్ద కాలంగా విస్తారమైన నెట్వర్క్ను విస్తరించుకున్నాడు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రతో పాటు పలు ప్రాంతాల్లో అతనికి భారీగా ఆస్తులు, లగ్జరీ వాహనాలున్నాయి. పలు ప్రాంతాల్లో ప్రభుత్వ భూములను చంగూర్ బాబా కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక ఇటీవల బలరాంపూర్ జిల్లాల్లో 3 కోట్ల విలువైన భూమిలో చేపట్టిన అక్రమ నిర్మాణాలను యూపీ సర్కారు కూల్చివేసింది. చంగూర్ బాబా అక్రమాలపై దర్యాప్తు చేసిన ఈడీ అధికారులకు మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు తెలిసాయి. చంగూర్ బాబా ఆర్థిక నెట్వర్క్ను ఛేదించే పనిలో ఈడీ అధికారులు నిమగ్నమయ్యారు. అతనికి సంబంధించి దాదాపు 40 బ్యాంకు ఖాతాలను ఈడీ స్తంభింపజేసింది. ఈ ఖాతాల్లో 106 కోట్లకు పైగా నిధులున్నాయి. చంగూర్ బాబా చీకటి ఆర్థిక కార్యకలాపాల నెట్వర్క్లో ఈ బ్యాంకు ఖాతాలు భాగమని ఈడీ అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ దేశాల నుంచి హవాలా మార్గంలో పెద్ద మొత్తంలో నిధులు వచ్చాయి. దీంతో ఈడీ అధికారులు చంగూర్ బాబాపై PMLA కింద కేసు నమోదు చేసింది. ఇక చంగూర్ బాబా ఆర్థిక నెట్వర్క్ భారీగా ఉండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. అతడికి భారత్, నేపాల్లో 100 వరకు బ్యాంకు ఖాతాలు ఉన్నట్టుగా భావిస్తున్నారు. గత మూడేళ్లలో అతడికి 500 కోట్ల రూపాయల విదేశీ నిధులు అందగా వాటిలో 300 కోట్లు అక్రమ మార్గాల్లోనే వచ్చినట్టుగా సమాచారం. ఇందుకోసం నేపాల్ సరిహద్దులను చంగూర్ బాబా వాడుకున్నట్టు అనుమానిస్తున్నారు. అతడికి ముఖ్యంగా పాకిస్తాన్, సౌదీ అరేబియా, తుర్కియే, UAE నుంచి నిధులు వచ్చినట్టుగా ఈడీ అనుమానిస్తోంది.